హాయ్ అండి, welcome back to my channel Bharathi designs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు కట్ వర్క్ బ్లౌజ్ అలాగే ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి మొత్తం వీడియో అయితే మీకు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి.
చూపిస్తాను.
నార్మల్ కటింగ్ బ్లౌజ్తో ప్రిన్స్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. అలాగే కట్ వర్క్ బ్లౌజ్కి ఏ క్యాన్వాస్ యూస్ చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తాను. ఈ కట్ వర్క్ మోడల్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడైతే కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను.
ఇస్తుంది
ఫస్ట్ అయితే లైనింగ్ మీద అయితే కటింగ్ చేస్తున్నాను. ఈ లైనింగ్ వచ్చేసి డబుల్ ఫోల్డ్ చేసి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కింద ఎడ్జెస్ అన్ని సమానంగా ఉండే విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి.
పెట్టుకోండి.
మనం లైనింగ్ ఆరేసినప్పుడు ఎడ్జెస్ అనేవి సమానంగా ఉండవు కదా, ఇలాగ స్కేల్తో ఒక లైన్ వేసుకుంటే ఎడ్జెస్ అనేవి సమానంగా ఉంటాయి. ఇక్కడ ఆల్తీ బ్లౌజ్, నేను తీసుకున్న ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ కటింగ్ అండి. ఈ నార్మల్ కటింగ్ తో ప్రిన్సెస్ కట్ ఎలా చేయాలో మీకు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ హైట్ ని ఇలాగ టేప్ తో కొలుచుకోండి. మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ వచ్చేసి 14.5 ఇంచెస్. ఈ 14.5 ఇంచెస్ కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే పైన కింద ఖర్చులకు ఉంటాయి కదా, సో అందుకని ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మనం మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజు ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు నడుము లూజ్ ఎంత ఉందో అంత అయితే మనం టేప్తో కొలిచి చూసుకోవాలి. ఇలాగ టేప్తో కొలుచుకోవడం వల్ల మన బ్లౌజ్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా లాస్ట్ వరకు ఇలాగ టేప్తో అయితే కొలిచి చూసుకోండి. ఎక్కడా కూడా సాగబీకకుండా జాగ్రత్తగా కొలిచి చూసుకోండి. ఇక్కడ తీసుకున్నది వచ్చేసి 30 ఇంచెస్ అయితే వచ్చింది. ఈ 30 ఇంచెస్ని 4 ఫోల్డ్ చేసుకోవాలి. 4 భాగాలుగా తీసుకొని మనం ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి. 30 డివైడెడ్ బై 4 చేస్తే మనకి ఇక్కడ 7.5 ఇంచెస్ అయితే వస్తుంది. ఇలాగ టేప్తో కూడా కొలిచి చూసుకోవచ్చు. ఈ 7.5కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని ఇక్కడ అయితే మార్కింగ్ చేసుకోండి. ఈ 1 ఇంచ్ వచ్చేసి మనం వెనుక వైపు టక్సులు వేసుకుంటాం కదా, అందుకోసమని 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఖర్చుల కోసం 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ ఎలా తీసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ ఇలాగ పెట్టుకోవాలి. షోల్డర్ టు షోల్డర్ మనం టేప్తో కొలిచి చూసుకోవాలి. నాకైతే ఇక్కడ 8.5 ఇంచెస్ అయితే వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం అయితే తీసుకోవాలి. టోటల్గా 9 ఇంచెస్ అయితే వచ్చింది. అలాగే చెస్ట్ లూజ్ కూడా ఇదే విధంగా మనమైతే టేప్తో కొలిచి చూసుకోవాలి. నాకు ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 17 ఇంచెస్ అయితే వచ్చింది. 17 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మనమైతే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న కొలతలు బ్లౌజ్ మీద ఎలాగ మార్కింగ్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ లెంత్ మార్కింగ్ చేసుకోండి. నాకు ఇక్కడ 9 ఇంచెస్ వచ్చింది కదా, దాంట్లో సగం అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. 4.5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి.
చంక డౌన్ వచ్చేసి 6.5 అయితే తీసుకుంటున్నాను. 6 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చుల కోసం అయితే తీసుకోవాలి. ఈ 6.5 ఇంచెస్ అనేది ఏ సైజ్ వరకైనా కరెక్ట్గా సరిపోతుంది. చంక లోతు వచ్చేసరికి 1 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఈ 1 ఇంచ్ అనేది ఫ్రంట్ సైడ్ అయితే తీసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి 1.5 ఇంచెస్ అయితే తీసుకోండి. మనం మార్కింగ్ చేసుకున్న దాన్ని ఇలాగ కర్వ్ స్కేల్తో అయితే జాయిన్ చేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ లేకపోయినా హ్యాండ్స్తో కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఈ 1 ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్కి తీసుకోవాలి. బ్యాక్ సైడ్కి వచ్చేసి 1.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్తో అయితే జాయిన్ చేసుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ చంకలోతు ఎలా తీసుకోవాలో మీకు రెండు ఒకటే వీడియోలో చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లెంత్ మనకి 18 ఇంచెస్ అయితే వచ్చింది కదా, అందులో సగం అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 9 ఇంచెస్ అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ అనేది మనం ఖర్చుల కోసం అయితే తీసుకోవాలి. ఈ రెండు డాట్స్ని మనం స్కేల్తో అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మనకు షోల్డర్ లెంత్ ఎప్పుడైనా 3 ఇంచెస్ ఉండాలి. అప్పుడే మనకు భుజాలు జారిపోకుండా నీట్గా ఉంటాయి. ఇలాగ లెఫ్ట్ సైడ్ నుంచి 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. మిగిలినది వచ్చేసి మనకు నెక్ అయితే వస్తుంది. నెక్ లెంత్ వచ్చేసి ఇలాగ 11 ఇంచెస్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. పై వైపున షోల్డర్కి 3 ఇంచెస్ వచ్చింది కాబట్టి మనకు నెక్ లెంత్ 1.5 ఇంచ్ అయితే వస్తుంది. ఇలా కింది వైపు వచ్చేసి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 2.5 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్స్ని జాయిన్ చేస్తూ స్కేల్తో అయితే డ్రా చేసుకోండి. ఈ రెండు లైన్స్ని జాయిన్ అయ్యే విధంగా ఇలాగ స్కేల్ని ప్లేస్ చేసుకొని కర్వ్ అయితే డ్రా చేసుకోండి. ఇలాగ డ్రా చేసుకోవడం వల్ల మనకు కర్వ్ అనేది నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ డ్రా చేయడం అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. మనం డ్రా చేసిన లైన్స్ మొత్తం ఇలాగ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ నెక్ మాత్రం కట్ చేయట్లేదు, ఎందుకంటే ఈ నెక్కి మనం కట్ వర్క్ అయితే పెడుతున్నాం కదా, కట్ వర్క్ని ఫస్టే లైనింగ్ మీద డ్రా చేసుకోకూడదు. క్యాన్వాస్ మీద డ్రా చేసుకొని మనం బ్లౌజ్ మీద అయితే స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. నెక్ కట్ చేసుకోకుండా మిగతా మొత్తం ఇలాగా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది కదా, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఎడ్జెస్ అనేవి మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి.
ఇలాగ వీడియోలో
చూపించిన విధంగా ఎడ్జెస్ అనేవి మన వైపు వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ద్వారా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. ఇలాగా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. ఇలాగ ప్లేస్ చేసుకొని చుట్టూ మనం చాక్ పీస్ అయితే డ్రా చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా ఉందో అదే విధంగా ఇలాగ చుట్టూ మనమైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా నీట్గా మార్కింగ్ చేసుకోండి. ఇలాగ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మనకు నీట్గా వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా వస్తాయి.
నేను తీసుకున్న ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ కటింగ్. ఈ నార్మల్ కటింగ్ బ్లౌజ్తో ప్రిన్స్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో మీకైతే నీట్గా చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి చంకలోతు తీసుకుంటాం కదా, సో కొంచెం లోపలికి అయితే ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ హైట్ ఎంత ఉందో మనం అయితే ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాము. ఇలాగా ఆల్తీ బ్లౌజ్ అయితే కొలుచుకోండి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో. ఫ్రంట్ నెక్ డీప్గా పెట్టుకోవడం వల్ల మనకు నెక్స్ అయితే జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పెట్టుకోవడం వల్ల మనకు భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. నేను తీసుకున్న ఆల్తీ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే వచ్చింది. ఈ 7 ఇంచెస్కి మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవద్దు, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకోవాలి, అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా 6.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ లెంత్ మనకు బ్యాక్ పార్ట్కి 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి. నెక్ లెంత్ వచ్చేసి పై వైపున 1.5 ఇంచ్ వస్తుంది, కింది వైపున అయితే ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ స్కేల్తో అయితే డ్రా చేసుకోండి. మీకు ఒకవేళ బ్లౌజ్ కుట్టిన తర్వాత భుజాలు జారిపోతున్నాయి అని అనిపిస్తే ఇలా కటింగ్ చేసుకునేటప్పుడు ఒక పావు ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకోండి. నెక్ దగ్గర ఒక పావు ఇంచు, షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు అనేది లోపల వైపుకు ఇలాగా మార్కింగ్ చేసుకోండి. అప్పుడు భుజాలు జారిపోకుండా ఉంటాయి. బ్లౌజ్ని ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా ఇలాగ భుజాలు జారిపోతూ ఉన్నాయంటే మనం ఎంత స్టిచ్ చేసినా అది సరిగా ఉండదు. ఇలాగ కట్ చేసేటప్పుడు చిన్న టెక్నిక్ కనుక యూజ్ చేసామంటే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ కర్వ్ స్కేల్తో నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ లేకపోయినా హ్యాండ్తో కూడా నీట్గా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఆల్తీ బ్లౌజ్తో అస్సలు అవసరమే లేదు. నేను చూపించే మార్కింగ్స్తో మీరైతే మార్కింగ్ చేసుకోండి.
ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ నుంచి 4 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. పై వైపుకి వచ్చేసి 4.5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి.
ఈ రెండు మార్కింగ్స్ని జాయిన్ చేస్తూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపుకు 1.5 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. మీ చెస్ట్ లూజ్ని బట్టి ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ చెస్ట్ లూజ్ ఎక్కువగా కావాలంటే 2 ఇంచ్, 2.5 ఇంచ్ అలాగైతే మార్కింగ్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి పై వైపుకి 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఆ 2ని జాయిన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి చిన్నగా కర్వ్ ఇచ్చుకుంటూ ఈ 2 లైన్స్ని జాయిన్ చేసుకోండి. ఇలాగ డ్రా చేసుకోవడం వల్ల ప్రిన్స్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నుంచి మనం చంక డౌన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడైతే ఆ లైన్ జాయిన్ అయ్యే విధంగా ఈ 2 లైన్స్ని ఇలాగ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం చెస్ట్ లూజు 1.5 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి సేమ్ సైడ్ ఎడ్జెస్కి 1.5 ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. పై వైపునైతే 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఈ 2 లైన్స్ని జాయిన్ చేస్తూ స్కేల్తో డ్రా చేసుకోండి. ఇక్కడ మిడిల్లో మనం గ్యాప్ అయితే కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రాగా తీసుకోవడం వల్ల అదైతే కవర్ అయిపోతుంది.
ఇలాగ డ్రా చేసుకున్నాం కదా, ఈ డ్రా చేసుకున్న దాని దగ్గర నుంచి పై వైపుకు 1 ఇంచ్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలాగ పై వైపుకు 1 ఇంచ్ కనుక లోతు కనుక కట్ చేసుకున్నామంటే సైడ్కి ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుంది. అలాగే ఇటువైపున కూడా ఒక పావు ఇంచ్ అనేది లోపలికి అయితే మార్కింగ్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ప్రిన్స్ కట్ అనేది నీట్గా వస్తుంది. ఈ ప్రిన్స్ కట్ డ్రా చేసుకోవడానికి బ్లౌజ్తో అయితే అస్సలు అవసరమే లేదు. నేను చూపించిన మార్కింగ్ ప్రకారం డ్రా చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర చిన్నగా టక్స్ అయితే వేసుకుంటాం కదా, మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలాగ చిన్న టక్స్ వేసుకోవడం వల్ల మీకు ఉక్సులు పట్టి అనేది పెద్దగా రాకుండా చిన్నగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని నీట్గా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా నేను ఫ్రంట్ నెక్ అనేది కట్ చేయట్లేదు, ఎందుకంటే వన్ సైడ్ మనం కట్ వర్క్ అయితే ఇస్తున్నాము.
చేసుకుందాము.
సో అందుకని నేను వన్ సైడ్ అయితే కట్ చేయట్లేదు. నెక్ మాత్రం కట్ చేయకుండా మిగిలిన మొత్తం మనం మార్కింగ్ చేసిన విధంగా ఇలాగైతే కట్ చేసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా షేప్ అనేది నీట్గా వస్తుంది. Front part back part cut చేయడం అయితే అయిపోయింది.
ఉంది.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే కింద అయితే ఇలాగా స్కేల్తో డ్రా చేసుకోండి. ఇలాగ డ్రా చేసుకోవడం వల్ల ఎడ్జెస్ అనేవి నీట్గా వస్తాయి. ఇప్పుడైతే ఆల్తీ బ్లౌజ్ తీసుకొని మనం హ్యాండ్స్ హైట్ అయితే కొలుచుకుందాము. ఇలాగ టేప్తో స్టార్టింగ్ నుంచి కింది వైపుకు మనం ఇలాగ టేప్తో అయితే కొలుచుకొని చూసుకోవాలి. నాకైతే ఇక్కడ 9 ఇంచెస్ అయితే వచ్చింది. దీనికైతే ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని మనం అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ ఎందుకు యాడ్ చేసుకోవాలంటే పై వైపున ఒక హాఫ్ ఇంచ్, కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చులలోకి అయితే వెళ్తుంది. తర్వాత మనం మిగిలినదంతా 9 ఇంచెస్ మన హ్యాండ్స్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా 4 ఫోల్డ్ అయితే పెట్టుకోవాలి, అప్పుడే మనకి హ్యాండ్స్ నీట్గా వస్తాయి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా కింది నుంచి పై వైపుకు 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ 10 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కింది వైపుకు ఒక 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకు హ్యాండ్ డౌన్ అయితే వస్తుంది. ఈ 3 ఇంచెస్ అనేది అందరికీ సరిపోతుంది. ఒకవేళ లావుగా ఉన్న వాళ్ళకైతే 2.5 ఇంచెస్ అయితే తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలాగ టేప్తో అయితే కొలిచి చూసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 5 ఇంచెస్ అయితే నాకు వచ్చింది. ఇక్కడ కింది వైపున హ్యాండ్ డౌన్ తీసుకుంటాం కదా, అక్కడైతే 5 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం హాఫ్ హ్యాండ్స్ ఎంతవరకు పెట్టుకుంటామో అక్కడ కూడా ఇలాగా లూజ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5.5 ఇంచెస్ అయితే వచ్చింది. అలాగే చంక దగ్గర కూడా లూజ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మనం టేప్తో మనం ఇలాగ కొలతలు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కింది వైపుకు 3 ఇంచెస్ అనేది హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ వచ్చేసి చంక లూజ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో మనం హాఫ్ హ్యాండ్స్ ఎంతవరకు పెట్టుకుంటామో అక్కడ కూడా మనం హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 డాట్స్ని జాయిన్ చేస్తూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలాగ టేప్తో కొలుచుకొని డ్రా చేసుకోవడం వల్ల మనకు షేప్ అనేది కరెక్ట్గా నీట్గా వస్తుంది. హ్యాండ్స్ డ్రా చేసుకోవడానికి మనకి ఇలాగ ఒక స్కేల్ అయితే దొరుకుతుంది. ఈ స్కేల్తో మనం ఎలా డ్రా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. దీనికి ఒకవైపు చిన్నగా ఉంది కదా, ఆ చిన్నగా ఉన్నదాన్ని పై వైపు పెట్టి ఇలాగ వీడియోలో చూపించిన విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని అలాగ డ్రా చేసుకోండి.
ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి వస్తుంది హ్యాండ్. మళ్ళీ ఇలాగ రివర్స్ చేసుకొని ఇలాగ పెట్టుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది.
ఫ్రంట్ పార్ట్కి మనం కొంచెం లోతు అయితే తీసుకుంటాం కదా, ఈ స్కేల్ యూస్ చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా నీట్గా డ్రా చేసుకోవచ్చు. ఈ స్కేల్ యూస్ చేయడం వల్ల చంక దగ్గర మనకు ముడతలు రాకుండా నీట్గా వస్తాయి.
సైడ్కి ఖర్చుల కోసం 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా నీట్గా మార్కింగ్ చేసుకోండి.
హ్యాండ్స్ మార్కింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని నీట్గా కట్ చేసుకుందాము. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మనం డ్రా చేసినది నీట్గా కట్ చేసుకోండి.
ఫ్రంట్ పార్ట్కి చిన్న టక్ అయితే పెట్టుకోండి, మనం అతికించేటప్పుడు మర్చిపోకుండా ఉంటాము.
ఇంతేనండి ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్. దీన్ని కట్ చేయడం చాలా ఈజీ. మనం కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ అన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగ ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి 4 ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. సైడ్కి క్లాత్ సరిపోకపోతే ఎక్స్ట్రాగా క్లాత్ పెట్టుకొని మనం అటాచ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ ఎలా డ్రా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ కట్ వర్క్కి నేను ఇలాగా క్యాన్వాస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది చాలా స్టిఫ్గా ఉంటుంది. దీన్ని వచ్చేసి కాలర్ క్యాన్వాస్ అని అంటారు. షర్ట్లకు యూజ్ చేస్తాం కదా, అదైతే ఇది. ఈ క్యాన్వాస్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు వంగిపోకుండా కట్ వర్క్ అనేది స్టిఫ్గా ఉంటుంది. అందుకే ఈ క్యాన్వాస్ యూజ్ చేస్తారు. ఫస్ట్ అయితే పై వైపున ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. మనం నెక్ 4.5 ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా, షోల్డర్కి వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాము. మిగిలిన వచ్చేసి మనకు నెక్ అయితే వస్తుంది. సేమ్ మనం లైనింగ్ మీద ఎలాగైతే డ్రా చేసుకున్నామో అదే విధంగా ఇక్కడ క్యాన్వాస్ పైన డ్రా చేసుకోవాలి. నెక్ డౌన్ వచ్చేసి 11 ఇంచెస్ అయితే తీసుకోవాలి. పై వైపున నెక్ వచ్చేసి 1.5 ఇంచెస్ ఉంది కదా, కింది వైపున వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలాగ స్కేల్తో డ్రా చేసుకోండి. ఈ కొలతలతో డ్రా చేసుకోవడం వల్ల నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగ స్కేల్తో డ్రా చేసిన తర్వాత ఈ 2 లైన్స్ని జాయిన్ చేస్తూ ఇలాగ చిన్న కర్వ్ అయితే ఇవ్వండి, షేప్ అనేది నీట్గా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఇలాగ రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కట్ వర్క్ అయితే డ్రా చేసుకుందాము. నా దగ్గర అయితే కట్ వర్క్ స్కేల్ అయితే లేదు. ఇలాగ రౌండ్గా ఉన్న ఆబ్జెక్ట్తో నేను కట్ వర్క్ అయితే డ్రా చేస్తున్నాను. మనకు కట్ వర్క్ సైజ్ ఎంతవరకు రావాలో అంతవరకు ఇలాగ లైన్స్ అయితే డ్రా చేసుకోండి. ఆ లైన్స్ అనేవి మనం డ్రా చేసిన నెక్కి సమానంగా పెట్టుకొని ఇలాగైతే డ్రా చేసుకోండి. ఇదే విధంగా రౌండ్ మొత్తం ఇలాగే కట్ వర్క్ అయితే మనం డ్రా చేసుకోవాలి. ఈ కట్ వర్క్ డ్రా చేయడానికి మనకు స్కేల్ అవసరం లేదు. ఇలాగ రౌండ్గా ఉన్న ఆబ్జెక్ట్ ఒకటి ఉంటే సరిపోతుంది. ఈ రౌండ్ ఆబ్జెక్ట్కి డ్రా చేసిన లైన్స్ అలాగే మనం కింద డ్రా చేసిన నెక్ లైన్ రెండు సమానంగా వచ్చే విధంగా డ్రా చేసుకొని పక్క పక్కనే కట్ వర్క్ అయితే ఇలాగ డ్రా చేసుకోండి. ఇదే విధంగా నెక్ మొత్తం కట్ వర్క్ అయితే డ్రా చేసుకోండి. మధ్యలో గ్యాప్ రాకుండా రెండు జాయిన్ అయ్యే విధంగా డ్రా చేసుకోండి.
ఇలాగ డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అనేది ఇలాగ మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసుకుందాము. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ వర్క్ కొంచెం నిదానంగానే కట్ చేసుకోండి, లేదంటే షేప్ నీట్గా రాదు. చూడండి, కట్ వర్క్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ కట్ వర్క్ని లైనింగ్ పైన పెట్టి మనం ఇప్పుడు గమ్ముతో అటాచ్ చేసుకోవాలి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. ఐరన్ బాక్స్ లేనప్పుడు ఇలాగ గమ్తో అటాచ్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన పీస్తో ఇలాగ ఫ్రంట్ పార్ట్ అయితే డ్రా చేశాను. ఫ్రంట్ పార్ట్ వన్ సైడ్ మాత్రమే కట్ వర్క్ వస్తుంది. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే డ్రా చేసుకోండి. దీన్ని కూడా కట్ చేసుకుని దీనికైతే కింది వైపున లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇలాగే నేను హ్యాండ్స్ కూడా కట్ చేశాను. ఇలాగ మొత్తానికి నేను లైనింగ్ అయితే అటాచ్ చేసి పెట్టుకున్నాను.
ఈ బ్లౌజు.
స్టిచ్చింగ్ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. Thank you.